కొరింథీ సంఘాన్ని పౌలు గారు ఏర్పరచడానికి సహచరులుగా అకుల ప్రిస్కిల్లలు పౌలు గారితో డేరాలు కుడుతూ, వారి వృత్తి డేరాలు కుట్టడం కనుక వారు సువార్త పనిచేశారు. పౌలు ఏథెన్స్ నుండి కొరింథుకు వచ్చాడు. అకుల ప్రిస్కిల్లలు ఇటలీ నుండి వాళ్ళు కొరింథుకు వచ్చారు. క్లౌదియా చక్రవర్తి యూదులందరినీ రోమా విడిచి వెళ్ళాలని ఆజ్ఞాపించినందున ఇటలీ నుండి, ఇటలీ రోముకు క్యాపిటల్ కదా, ఇటలీ నుండి అకుల ప్రిస్కిల్ల భార్యాభర్తలు వాళ్ళు కొరింథీ పట్టణానికి వచ్చారు. అక్కడ పౌలు గారు కలుసుకున్నాడు. ఈ నేపథ్యం మనకు కొరింథీని గురించి సరిపోతుంది. ఇందులో మొదటి మూడు వచనాల్లో పౌలు ఏథెన్స్ నుండి కొరింథుకు వచ్చాడు. పొంతు వంశీయుడైన అకులా అను ఒక యూదుడు అతని భార్య అయిన ప్రిస్కిల్లను కనుగొని వారి యొద్దకు వెళ్ళాడు. కొరింథుకు వచ్చి పౌలు గారు పొంతు వంశీయుడైన అకుల్లా అనే వ్యక్తిని, అతని భార్య ప్రిస్కిల్లాను కనుగొన్నాడు. వారి యొద్దకు వెళ్ళాడు. వాళ్ళని ఐడెంటిఫై చేసుకున్నాడు. ఎందుకంటే వారు డేరాలు కొడుతున్నారు. పౌలు గారు కూడా డేరాలు కొట్టడం ఎరిగినవాడు. అందుకు వారితో కలిశాడు. వారు వృత్తికి డేరాలు కుట్టేవారు. వారు యూదులందరూ రోమా విడిచిపోవాలని క్లౌదియా చక్రవర్తి ఆజ్ఞాపించినందున ఇటలీ నుండి క్రొత్తగా వచ్చారు వాళ్ళు. పౌలు కూడా అదే వృత్తి కలిగిన వాడు కనుక వారితో కాపురం ఉన్నాడు. వారు కలిసి పని చేసుకుంటున్నారు. నాలుగవ వచనంలో పౌలు గారు ప్రతి విశ్రాంతి దినాన సమాజ మందిరానికి వెళ్ళి అక్కడ యూదులతోనూ గ్రీసు దేశస్థులలోనూ సువార్తను ప్రకటించి సువార్తను వారితో ఒప్పించాడు. ఐదారు వచనాల్లో సీలా తిమోతి మాసిదోనియాలో విడవబడి వచ్చారు కదా, వాళ్ళు మాసిదోనియా నుండి బయలుదేరి కొరింథు పట్టణానికి వచ్చి పౌలు గారిని కలుసుకున్నారు. ఏడు ఎనిమిది వచనాల్లో పౌలు యూదుల సమాజ మందిరం విడిచి అన్యుల యొద్దకు వెళతానని చెప్పి యూస్తు అనేవాని ఇంటికి వచ్చాడు. ఆ ఇంటిలోనే కొరింథు సంఘం ఏర్పడింది. ఈ ఇల్లు సమాజ మందిరానికి ఆనుకునే ఉంది. తొమ్మిది నుండి పదకొండు వచనాల్లో దేవుడు పౌలు గారికి రాత్రివేళ ఒక దర్శనం ఇచ్చాడు. నేను నీకు తోడై ఉన్నాను, నీకు ఏ హాని ఎవడు చేయడు, ఈ పట్టణంలో నాకు బహుజనం ఉంది, ధైర్యంగా సువార్త ప్రకటించు అని చెప్పాడు. పౌలు అక్కడ పద్దెనిమిది మాసాలు అన్నాడు. పన్నెండు నుండి పదహారు వచనాల మధ్య అకయా అనే ప్రాంతానికి అధిపతిగా ఉన్న గల్లియోను అనే వ్యక్తి దగ్గరకు యూదులు ఏకీభవించి సౌలు మీదకు లేచి న్యాయపీఠం ఎదుటకు సౌలును ఈడ్చుకొచ్చారు. పౌలు గారిని ఈడ్చుకొచ్చారు. పౌలు గారిని అక్కడికి తీసుకొచ్చినప్పుడు ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా దేవుని ఆరాధించటానికి మనుషులను ప్రేరేపిస్తున్నాడు అని చెప్పి వారు పౌలు మీద నేరం మోపారు. అప్పుడు గలియోను అన్నాడు, ఇది రిలీజియస్ మ్యాటర్ అయితే మీరే తేల్చుకోండి, ఒకవేళ ఇది కనుక లీగల్ మ్యాటర్ అయి ఉండుంటే, సివిలియన్ మ్యాటర్ అయి ఉండుంటే, అన్యాయం కానీ చెడ్డనేరం కానీ ఇతర విషయాలు ఏదైనా క్రైమ్ అయితే నేను మీ మాట వినేవాడిని, ఇది క్రైమ్ గురించి కాదు రిలీజన్ గురించి కాబట్టి నాకు ఇంట్రెస్ట్ లేదు అని చెప్పి అన్నాడు. వారు న్యాయపీఠం ఎదుటి నుంచి వాళ్ళని తోలేశాడు. ఆ సమాజ మందిరపు అధికారి సోస్తనేసును పట్టుకుని న్యాయపీఠం ఎదుట యూదులు కొట్టడం ప్రారంభించారు. సోస్తనేసు క్రైస్తవుల పక్షంగా ఉన్నాడని అతను కొట్టారు. ఇది పదిహేడవ వచనంలో ఉంది. పద్దెనిమిదవ వచనం మొదలుకొని పంతొమ్మిదవ వచనం వరకు పౌలు ఇంకా బహుదినాలు అక్కడ ఉన్న తర్వాత సహోదరుని యొద్ద సెలవు పుచ్చుకుని తన మొక్కుబడి తీర్చుకోవటానికి కేంక్రియలో తల వెంట్రుకలు ఇవ్వటానికి ఓడ ఎక్కి అతడు సిరియాకు బయలుదేరాడు. ఆ తర్వాత అకుల ప్రిస్కిల్లలు అనేవారు కూడా కేంక్రియ వరకు పౌలు గారితోనే ప్రయాణం చేశారు. అక్కడి నుండి వారందరూ కలిసి ఎఫెసుకు వచ్చారు. పద్దెనిమిది నుంచి పంతొమ్మిది వచనాల్లో కేంక్రియలో తలనీలాలు అర్పించిన తర్వాత సిరియాకు రిటర్న్ జర్నీలో ఎఫెసుకు వచ్చారు. ఎఫెసులో పౌలు గారు అకుల ప్రిస్కిల్లను వదిలిపెట్టేసి అక్కడి నుంచి కైసరయకు, కైసరయ మీదుగా యెరూషలేముకు, యెరూషలేము మీదుగా సిరియా అంతియొకయకు వచ్చేసాడు, రిటర్న్ అయిపోయాడు. అయితే ఎఫెసులో నిలిచి ఉన్నటువంటి అకుల ప్రిస్కిల్లల దగ్గరకు అపోల్లో అనేటువంటి అలెగ్జాంద్రియా వాడైన యూదుడు, భక్తిపరుడు, విద్వాంసుడు, లేఖనాలు యందు ప్రవీణుడు అతడు వచ్చాడు. అతడు ఎఫెసులో అకుల ప్రిస్కిల్లల ద్వారా సువార్తను విని దాన్ని గ్రహించి దాన్ని బోధించటం ప్రారంభించాడు. అతడు యూదుల పక్షంగా యూదులతో వాదం బహిరంగంగా గట్టిగా దృష్టాంతరపరిచి లేఖనాలన్నింటినీ కూడాను తెలియచేయటం ప్రారంభించాడు. ఇరవై ఎనిమిదవ వచనం దగ్గరకు ఈ అధ్యాయం ముగుస్తుంది. ఇక మనం పద్దెనిమిదవ అధ్యాయం మొదటి వచనం నుండి చదువుకుందాం. ఇప్పుడు నేను చెప్పిన భాగమే కొంచెం వివరంగా మనం చదివి తెలుసుకుంటాం. పద్దెనిమిదవ అధ్యాయం మొదటి వచనం. అటు తర్వాత పౌలు ఏథెన్సు నుండి బయలుదేరి కొరింథునకు వచ్చాడు. మనకు పదిహేడవ అధ్యాయం పదిహేడవ అధ్యాయంలో పరిశుద్ధుడైన పౌలు బెరయాలో వాక్యం ప్రకటించాడు. తెసలోనిక నుండి బెరయాకు పౌలు గారు వచ్చి బెరయాలో వాక్యం ప్రకటించాడు. ఆ తరువాత బెరయా నుండి అతడు బయలుదేరి ఏతెన్సుకు వచ్చాడు. బెరయా నుండి పౌలు గారు ఏతెన్సుకు వచ్చాడు. ఏతెన్సు పట్టణంలో కొంతకాలం ఉన్నాడు. అక్కడ విగ్రహారాధికులను చూచి అతడు తట్టుకోలేకపోయాడు. అదంతా కూడా మనకు పదిహేడవ అధ్యాయంలో వివరణ కనపడింది. ఏతెన్సులో తన యొక్క పనిని ముగించుకున్న తరువాత పౌలు గారు కొరింథు వైపు ప్రయాణం చేశాడు. చూడండి, మనకు బైబిల్ గ్రంథంలో ఉన్న ఫిలిప్పీ సంఘం పదహారవ అధ్యాయంలో ఏర్పడింది, తెసలోనిక సంఘం పదిహేడవ అధ్యాయంలో ఏర్పడింది, కొరింథీ సంఘం పద్దెనిమిదవ అధ్యాయంలో ఏర్పడింది. గ్రహిస్తున్నారా? కనుక సంఘాలు ఏర్పడుతున్నాయి. క్రొత్త నిబంధనలో చెప్పబడిన సంఘాల యొక్క ఏర్పాటే అపోస్తుల కార్యముల గ్రంథంలో పౌలు గారి మిషనరీ ప్రయాణాల్లో మనకు లభిస్తుంది. ఈ కొరింథులో పొంతు వంశీయుడైన అకులాను ఒక యూదుణ్ణి, అతని భార్య అయిన ప్రిస్కిల్లను కనుగొని పౌలు వారి యొద్దకు వెళ్ళాడు. యూదులందరూ రోమా విడిచిపోవాలని క్లౌదియా చక్రవర్తి ఆజ్ఞాపించినందున ఈ అకుల ప్రిస్కిల్లలు ఇటలీ నుండి బయలుదేరి, అంటే రోమా ముఖ్య పట్టణమైన ఇటలీ నుండి బయలుదేరి క్రొత్తగా వాళ్ళు కొరింథీకు వచ్చారు. వారి వృత్తి డేరాలు కుట్టేది కనుక పౌలు కూడా అదే వృత్తి కలిగిన వాడు కనుక వారితో కలిసి ఉంటూ వారితో కలిసి పని చేసుకుంటూ ఉన్నాడు. మరియు పౌలు ప్రతి విశ్రాంతి దినమున సమాజ మందిరంలో తర్కిస్తూ యూదులను గ్రీసు దేశస్థులను ఒప్పిస్తూ ఉన్నాడు. పౌలు శీలా తిమోతి అనే వారిని మాసిదోనియాలో విడిచి బెరయాకి వెళ్ళాడు కదా. పౌలు యొక్క శిష్యులైన శీలా తిమోతిలు మాసిదోనియా నుండి బయలుదేరి కొరింథుకు వచ్చారు. పౌలు వాక్యం బోధించేందు ఆతురత కలిగిన వాడై యేసుక్రీస్తుని యూదులకు దృఢంగా సాక్ష్యమిస్తున్నాడు. ఆ సమయంలో వారు ఎదురాడి దూషించినప్పుడు అతడు తన వస్త్రాలు దులుపుకొని, మీ నాశనానికి మీరే ఉత్తరవాదులు. పౌలు గారు కొరింథులో ఉన్నటువంటి యూదులకు ఏమని చెబుతున్నాడు? మీ నాశనానికి మీరే ఉత్తరవాదులు, మీరు సువార్తను తృణీకరిస్తున్నారు. యూదులైన మీ యొద్దకు దేవుడు సువార్తను పంపాడు, ఎందుకంటే మీరు రక్షించబడి మీరు సర్వలోకానికి సువార్త తీసుకెళ్ళాలి, ఇది దేవుని సంకల్పం మీ పట్ల అని మీరు గుర్తించాలి. మీరు అలా గుర్తించకపోతే నేను డైరెక్ట్గా అన్యజనుల యొద్దకే వెళ్ళి వెళ్ళిపోతానని చెబుతున్నాడు.
నేను నిర్దోషిని, ఇక మీద అన్యజనుల యొద్దకు పోతానని పౌలు వారితో చెప్పి అక్కడి నుండి బయలుదేరి దేవుని యందు భక్తి కలిగిన తీతియు యూస్తు అను ఒక ఒక వ్యక్తి యొక్క ఇంటికి వచ్చాడు. ఆ ఇల్లు సమాజ మందిరాన్ని ఆనుకునే ఉంది. ఆ సమాజ మందిరపు అధికారి అయిన క్రిస్పు తన ఇంటి వారందరితో కూడా ప్రభువునందు విశ్వాసం ఉంచాడు. మరియు కొరింథీయులలో అనేకులు విని విశ్వాసం ఉంచి బాప్తిస్మం పొందారు. రాత్రివేళ దర్శనమందు ప్రభువు, నీవు భయపడక మాట్లాడుము, మౌనముగా ఉండకము, నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయడానికి ఎవడు నీ యొద్దకు రాడు, ఈ పట్టణములో నాకు బహుజనమున్నదని పౌలుతో చెప్పగా అతడు వారి మధ్య వాక్యం బోధిస్తూ ఒక సంవత్సరం మీద ఆరు మాసాలు అక్కడున్నాడు. మీరు వాక్యాన్ని గమనిస్తున్నారా? ప్రభువు పౌలు గారి పరిచర్యను నడిపిస్తున్నాడు, పౌలును గైడ్ చేస్తున్నాడు, పౌలును ప్రోత్సహిస్తున్నాడు, పౌలును ధైర్యపరుస్తున్నాడు. పౌలైతే వ్యతిరేకతలను ఎదుర్కొంటున్నాడు. సొంత ప్రజలైన యూదులే సౌలు పౌలు గారిని తృణీకరిస్తున్నారు, పౌలు గారి సందేశాన్ని వ్యతిరేకిస్తున్నారు. కాబట్టి పౌలు అన్యజనుల యొద్దకు వెళ్తాను అని చెప్పి సమాజ మందిరానికి ఆనుకుని ఉన్నటువంటి ఇంటివాడని యూస్తు ఇంటికి అతను వెళ్ళిపోయాడు. ఆ సమాజ మందిరం యొక్క అధిప అధిపతి అయిన అధికారి అయిన క్రిస్పు తన ఇంటి వారందరితో కూడా ప్రభువునందు విశ్వాసం ఉంచాడు, బాప్తీసాలు తీసుకున్నారు. కనుక దేవుని పని దేవుడు చేసుకుంటూ వెళుతున్నాడు. తృణీకరించేవారు తృణీకరిస్తున్నారు, అంగీకరించేవారు అంగీకరిస్తున్నారు. బోధించేవాడు నిరాశ పడకుండా ధైర్యంతో ఉత్సాహంగా బోధించేటట్లు దేవుడే శ్రద్ధ తీసుకుంటున్నాడు. దేవుడేం చెబుతున్నాడు పౌలు గారికి? నే పౌలు గారికి రాత్రి దర్శనంలో భయపడొద్దు అంటున్నాడు. ఎందుకు భయపడొద్దు? మాట్లాడటానికి భయపడొద్దు. భయపడక మాట్లాడు. నువ్వు మాట్లాడటానికి భయపడొద్దు, సువార్త ప్రకటించడానికి భయపడొద్దు. సువార్త ప్రకటిస్తున్నప్పుడు వ్యతిరేకతలు వస్తాయి. వచ్చినప్పుడు నా కార్యం నేను చేస్తాను, నీ మీదకు ఎవడు రాకుండా నేను చూసుకుంటాను అంటున్నాడు. ఎవడు నీ జోలికి రాడు. ప్రభు పౌలు గారిని ధైర్యపరుస్తున్నాడు, బలపరుస్తున్నాడు. ఇప్పటి వరకు ఏ విధంగా ఆటంకాలు వచ్చాయో అట్లాంటివి రాకుండా నేను చేస్తాను. కొరింథీలో నా కొరకు చాలా జనమున్నారు కదా, కాబట్టి నీవు ధైర్యంగా ప్రకటన చేయి, నిరుత్సాహపడద్దు అని ప్రభు చెబుతున్నాడు. దేవుని మాట అతన్ని బలపరిచింది, దేవుని దర్శనం అతన్ని బలపరిచింది. ఒక సువార్థికునికి, ఒక దైవ సేవకునికి ధైర్యాన్ని ఇచ్చేది అతని దర్శనమే.
విశ్వాసములో స్థిరపరిచేది అతను కలిగిన దర్శనమే. కనుక దేవుని యొక్క దర్శనం చొప్పున పౌలు గారు బలాన్ని పొంది ధైర్యంగా పద్దెనిమిది మాసాల పాటు కొరింథులోనే నిలిచి సువార్త ప్రకటన చేశాడు. సోదరుడా, సోదరి, దేవుడు నిన్ను ధైర్యపరుస్తాడు. సువార్త పనిలో ఉన్న ప్రతి సువార్తికుడు తెలుసుకోవాలి, దేవుడు నీ పక్షంగా నిలిచి నీ కార్యాన్ని సఫలం చేసే వరకు నీతో ఉండి ఆయన కార్యాన్ని పరిపూర్ణం చేసి నిన్ను బలపరుస్తాడు. నిన్ను విడిచే దేవుడు కాదు. ఒక సార్వత్రిక ప్రణాళిక చొప్పున ఆయన నిన్ను ఏర్పాటు చేసుకుని ముందుకెళ్తున్నాడు. కనుక నీకేమి సంభవించకుండా నీ పరిస్థితులన్నీ తన స్వాధీనాన్ని ఉంచుకుని నడిపించేటువంటి దేవుడు నీతో పాటుగా పరిచర్యలో ఉన్నాడని నీవు గుర్తెరిగితే నీవెన్నడూ అధైర్యానికి గురికావు, భయానికి గురికావు. పౌలు గారి దర్శనం చేత బలపరచబడి సువార్త పరిచర్యను కొనసాగించాడు. అనేకులను ప్రభు కొరకు సంపాదించాడు. ఇది యూదులకు చాలా బాధ కలిగిస్తున్న సత్యం, చాలా బాధ కలిగిస్తోంది. అందుకని వాళ్ళు ఏం చేశారంటే, అకయా అధిపతి గల్లియోను అనే అధికారి ఉన్నాడు, జడ్జి, అతని దగ్గరికి తీసుకెళ్లి పిటిషన్ ఇచ్చారు. పౌలు గారు ఈడ్చుకెళ్ళిపోయారు, న్యాయపీఠం ముందు నుంచోబెట్టేశారు. పదమూడు వచనం, వీడు ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా దేవుని ఆరాధించుటకు జనులను ప్రేరేపిస్తున్నాడు. అంటే విశ్వాసము ద్వారా నీతిమంతులు అవుతారు తప్ప ధర్మశాస్త్రాన్ని ఆచరించటం వల్ల ఏ ఒక్క మనుషుడు కూడా నీతిమంతుడుగా తీర్చబడడు అనేది పరిశుద్ధ లేఖనాల యొక్క సారం. దాన్ని పౌలు గారు చెప్పటం ప్రారంభించాడు. ఈ మర్మాన్ని పౌలు గారికి దేవుడు బయలుపరిచాడు. ఈ సువార్త మర్మం బోధిస్తున్నప్పుడు యూదులు ధర్మశాస్త్రాన్ని అనుసరించేవారు కనుక వారికి ఆటంకంగా ఉంది, వారికి అర్థం కాలేదు. ఎందుకంటే వారు క్రీస్తు పూర్వం పద్నాలుగు వందల సంవత్సరాల నుండి కూడా కొనసాగుతున్న ధర్మశాస్త్రం, తరతరాలుగా యూదులు పాటిస్తున్న ధర్మశాస్త్రంలో ఏమీ లేదు, అది కేవలం బాలశిక్షకుడే, దానిని ఆచరించాల్సిన పని లేదు. క్రీస్తు అను వాస్తవము బయలుపరచబడింది. కాబట్టి క్రీస్తు యొక్క బలి తరువాత ఇక ధర్మశాస్త్రంలో బలులు అవసరం లేదు. ధర్మశాస్త్రం అంతా బలులతో ముడిపడి ఉన్నటువంటిది కనుక ధర్మశాస్త్రం వద్దంటున్నాడు ఇప్పుడు పౌలు గారు. ఎందుకంటే యేసుక్రీస్తు యొక్క బలి నిర్వహించబడింది దేవుని చేత, కాబట్టి ఇక మానవ బలులు అక్కర్లేదు, మానవ యాజకత్వం అక్కర్లేదు, మానవులు ప్రధాన యాజకుడు అవసరం లేదు, మానవుల యొక్క టెంపుల్ ఇక దేవుని ఎదుట అక్కర్లేదు. టెంపుల్ వద్దంటున్నాడు, యాజకత్వం వద్దంటున్నాడు, బలులు వద్దంటున్నాడు, పండగలు అవసరం లేదంటున్నాడు. ఇది ధర్మశాస్త్రానికి వ్యతిరేకం, కానీ సువార్తకు అనుకూలం. సువార్త స్వాతంత్రాన్ని ఇచ్చింది.
విశ్వాసము ద్వారా కలిగేటువంటి నీతిని సువార్త ప్రకటించింది. ధర్మశాస్త్రమును పాటించటం వలన కలిగేటువంటి క్రియాపూర్వక నీతి మీద ఆనాటి యూదులందరూ ఆధారపడ్డారు. అయితే దేవుడు అబ్రహాముకు వాగ్దానం చేసింది క్రియాపూర్వక విశ్వాసం గురించి కాదు, అంతరంగ సంబంధమైన దేవుని పట్ల ఉండాల్సిన విశ్వాసం, దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు పట్ల ఉంచాల్సినటువంటి విశ్వాసం. ఆ విశ్వాసము ద్వారానే నీతిమంతులుగా తీర్చబడతారని అబ్రహాంకే చెప్పబడింది ఆదినాన. అబ్రహాం కూడా ఆ సంతానం కొరకు ఎదురు చూచాడు. అదే యేసుక్రీస్తు ప్రభు వారు యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయంలో యూదులతో మాట్లాడుతున్నప్పుడు చాలా గట్టిగా చెప్పారు. యూదులు ఆయన్ను తిరస్కరించారు. అందుకు నీకు యాభై ఏళ్ళనే లేవే, నువ్వు అబ్రహామును చూసావా అని చెప్పి ప్రభు మీద పోట్లాడుకొచ్చారు. ఎనిమిదో అధ్యాయం యోహాను సువార్తలో యాభై వచనం చూస్తాం. సోదరుడా సోదరి, కనుక ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా ఆరాధన, ధర్మశాస్త్ర ఆరాధన విధానాలు ఏమిటి? ధర్మశాస్త్ర ఆరాధన సంవత్సరానికి మూడు మార్లు యూదులలో ఉన్న పురుషులందరూ కూడా దేవాలయానికి వచ్చి దేవుని ఆరాధించాలి. కానీ ఇప్పుడు ఆరాధించు వారు ఆత్మతో సత్యంతో ఆరాధించాలని యేసుక్రీస్తు ప్రభు వారు సమరయ స్త్రీతో చెప్పినటువంటి మాట విధానం పౌలు గారు తీసుకొచ్చాడు. ఇంటింట ఆరాధన చేయమంటున్నాడు, కూడుకున్న చోట ఆరాధన చేయమంటున్నాడు. యెరూషలేము మందిరానికి వెళ్లాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆరాధించేటప్పుడు ఇద్దరు ముగ్గురు నా నామం పేరిట కూడుకుంటే వారి మధ్య నేను ఉంటానని యేసుక్రీస్తు స్వయంగా చెప్పాడు. కాబట్టి ఆరాధన విషయంలో వ్యత్యాసము వారు ఓర్చుకోలేకపోయారు. యూదులు యూదులు ఓర్చుకోలేకపోయారు. అందుకనే గలియోను అనేటువంటి అకయ అధిపతి యొద్దకు పౌలు గారిని పట్టుకొని బలిపీఠం న్యాయపీఠం ఎదుటకు తీసుకొచ్చారు. ఆ న్యాయపీఠం ఎదుట అతన్ని పెట్టి అతని మీద వ్యాజ్యం ఆడుతున్నారు. అప్పుడు పౌలు నోరు తెరిచి మాట్లాడబోతున్నాడు, ఆన్సర్ అవ్వబోతున్నాడు, రెస్పాండ్ కాబోతున్నాడు. అయితే దాన్ని ఆపాడు గలియోను.